రేవంత్ సర్కార్ కుంభకోణాలపై ప్రధాని మాట్లాడరేం? చిత్తశుద్ధి ఉంటే కంచె భూములపై విచారణ జరిపించాలి. కేటీఆర్. సిట్టింగ్ జడ్జి కేంద్ర సంస్థలతో దర్యాప్తు చేయించాలి. రేవంత్ సర్కార్ను కాపాడేందుకు మోడీ ఆరాటం. ఆర్ఆర్ ట్యాక్స్పై ఆరోపణలు చేసి ఏడాది దాటినా ప్రధాని ఇప్పటికీ చర్యలెందుకు తీసుకోవడం లేదు? సర్కా కాంగ్రెస్ సర్కార్ను కూల్చే కర్మ మాకు పట్టలేదు. revanth reddy పిచ్చి చేష్టలతో ప్రజలు తిరగబడతారు. ఇంకో ఇరవై ఏళ్ళు ఆ పార్టీకి ఎవరు ఓటేయరు. దేశంలో ఫిరాయింపుల సంస్కృతి తెచ్చిందే కాంగ్రెస్. సుప్రీంకోర్టు తీర్పు రేవంత్ సర్కార్కు చెంపపెట్టు. ఇది విద్యార్థులు, పర్యావరణ ప్రేమికుల విజయం. revanth reddy తప్ప చెరువునెవరు తాకట్టు పెట్టరు. ముఖ్యమంత్రి ఉచ్చులో పడి అధికారులు, పోలీసులు చట్టాన్ని అతిక్రమిస్తే ఊచలు లెక్క పెట్టవలసి వస్తుంది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హెచ్చరిక. వీళ్ళకు మంచి ఆయుధం దొరికింది మొత్తానికి ఈ బీఆర్ఎస్ వాళ్ళకు. కంచె గచ్చిబౌలి భూములకు సంబంధించి ఒక నెల రోజులకు సరిపోయే స్టఫ్ దొరికింది వీళ్ళకు. ఇక ఆ దాన్ని అటు సుప్రీంకోర్టుకి వేసిండ్రు, దాన్ని ఇక్కడ చర్చకు పెడతాను, ఇప్పుడు దాన్ని మోడీ మేడకు చుడతాను, దాన్నే రాజకీయాల చుట్టూ తిప్పుతాను, మొత్తం ఇక అటే అట్లనే తిరుగుతుంది ఇక అది. ఇప్పుడు ఒక పదిహేను ఇరవై రోజుల కంచెలు ఇదే వార్త ప్రధానంగా ఉంటలేదు. అటు తిప్పి ఇటు తిప్పి మనకు అదే వార్త. మొన్నటిదాకానేమో కచ్చ గంచ కంచె గచ్చిబౌలి భూములు అటవీ లేదా హెచ్సిఈ, అదొక వారం రోజుల చర్చ. ఆ తర్వాత కంచె గచ్చిబౌలి భూముల మీద స్టే తేవాలి, అదొక ముచ్చట. ఇప్పుడేంది, కంచె గచ్చిబౌలి భూముల మీద మోడీ గారు ఎందుకు మాట్లాడతలేరు? ఆయన ఎందుకు మాట్లాడతారు? ఆయన మంత్రులే బెల్లం కొట్టిన రాయలకి ఇక్కడ ఉంటాయండి, వాళ్ళు ఎందుకు మాట్లాడతారు? కాబట్టి ఇప్పుడు ఏమంటాను, కంచె గచ్చిబౌలి భూముల మీద విచారణ జరపాలని కేటీఆర్ అంటాడు. కాబట్టి మరి ఇది కంచె గచ్చిబౌలి భూములు ఎవరి అనేది తెలుసండి ముందు. ప్రైవేట్ వ్యక్తులకు సంబంధించినయా, ప్రభుత్వానికి సంబంధించినయా, హెచ్సికి సంబంధించినయా, ఆ యూనివర్సిటీకి సంబంధించిన భూములేనా, లేదా ప్రభుత్వ స్వాధీనంలోకి తీసుకునే హక్కు ఉన్నదా, లేదా ప్రైవేట్ వ్యక్తికి బిల్లి రావు ఆ బొల్లి రావు అని ఎవడో ఎవడో ఉన్నాడు కదా, వాళ్లకు గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు తాకట్టు పెడితే దాన్ని రాజశేఖర రెడ్డి కొట్టేస్తే మళ్ళా కేసీఆర్ హయాం వచ్చేవరకు మరి వాళ్ళు అది ఎవరి ఎవరి చేతులు ఉన్నాయి. ఇప్పుడు ప్రభుత్వం గెలిచింది అంటున్నారు దాన్ని. మరి ప్రభుత్వం గెలిస్తే ప్రభుత్వంది అవుతుంది, యూనివర్సిటీది కాదు. వీటి మీద క్లారిటీ ఇస్తే తర్వాత ప్రధానికి ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి, మన రాష్ట్రం గురించి మాట్లాడవలసిన అవసరం ఉన్నది. ఇక నిన్న అట్లా చూసి చూడక ఒక్క మాట మాట్లాడింది అట్లా ఏదో అందరు మాట్లాడతాను కదా, మనం కూడా మాట్లాడకపోతే మనకు రేవంత్ రెడ్డికి సైక్యత ఉన్నదనేది తెలుస్తుంది. కాబట్టి ఒకటి మాట్లాడాలి, అటవులుని ఆగం చేస్తున్నారు అని నిన్న ఒక మాట మాట్లాడింది అది. కాబట్టి మరి మా కేటీఆర్ అంటాండు, ప్రధాని గారు మీరు మాట్లాడితేనే కేటీఆర్ గారికి కొంత నమ్మకం వస్తుందట. లేకపోతే revanth reddy సర్కార్ని మీరే కాపాడుతున్నారట. కాబట్టి మీరు మాట్లాడండి, మరి మీరు మాట్లాడండి. ఇక్కడున్న మీ కేంద్ర మంత్రులు ఇద్దరు, బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు, వాళ్ళతోటి కూడా మాట్లాడించండి. ప్రజాస్వామ్యానికి నాలుగు స్తంభాలలో ఒకటైన న్యాయ వ్యవస్థ దేశంలో జరుగుతున్న పరిణామాలన్నింటినీ గమనిస్తూనే ఉన్నది. సరైన సమయంలో సరైన పద్ధతుల్లో స్పందిస్తుంది. సుప్రీంకోర్టులో జస్టిస్ గవాయి ధర్మాసనం నిన్న చేసిన వ్యాఖ్యలు విన్న తర్వాత ఈ దేశంలో సగటు పౌరుడికి న్యాయ వ్యవస్థ మీద మరింత గౌరవం ఏర్పడింది. ఏమన్నారు నిన్న? ఆ వంద ఎకరాల భూములు పునరుద్ధరిస్తారా లేకపోతే మీరు జైల్లో పడతారా అని సూటిగా ఒకటే ప్రశ్న అడిగింది. కాబట్టి ఆ తీర్పు అయిన తర్వాత కేటీఆర్ గారికి ఈ వ్యవస్థ మీద, ఈ న్యాయ వ్యవస్థ మీద, ఈ జడ్జీల మీద కాస్త నమ్మకం కలిగిందట. స సగటు పౌరుడిగా ఈ దేశంలో ఇంకా న్యాయం చచ్చిపోలేదు, న్యాయం బతికే ఉన్నదని కేటీఆర్ గారికి అనిపించిందట.